అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేను మీ లక్కీ మిరియాల. చిలకడ దుంపతో పాయసం చేసుకుందాం. చిలకడ దుంప తీసుకొని చెక్కు తీసుకుందాం. చిలకడ దుంపని ఇలా చెక్కు తీసుకొని తురుముకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి పాలు పోసుకుందాం. ఈ పాలు మరుగుతూ ఉంటాయి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైతే చాలు క్రిస్మస్ జీడిపప్పు వేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయితే చాలు తీసేద్దాం. అదే కళాయిలో తురుము పెట్టుకుని చిలకడ దుంప కూడా వేసుకుందాం. ఈ కళాయిలో పాలు మరుగుతున్నాయి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి కలుపుకుందాం. ఈ సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటాయి. మరొక స్పూన్ నెయ్యి వేసుకొని చిలకడ దుంపను కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయితే చాలు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాం. ఈ గిన్నెలో తగినంత బెల్లం వేసుకుందాం. టీ గ్లాస్ నీళ్లు వేసుకుందాం. ఈ బెల్లాన్ని కరిగిద్దాం. సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. సగ్గుబియ్యం ఇలా ఉడికితే చాలు ఫ్రై చేసుకున్న చిలకడ దుంపను వేసుకుందాం. ఒక్కసారి ఇలా కలుపుకుందాం. ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాం. దంచిన వెలాచి వేసుకుందాం. ఇలా సగ్గుబియ్యం చిలకడ దుంప ఉడికితే చాలు కరగబెట్టుకున్న బెల్లం కూడా వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసేసి ఇలా కలుపుకుందాం. కిస్మిస్ జీడిపప్పు కూడా వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చిలకడ దుంప సగ్గుబియ్యంతో పాయసం అయితే చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.